ఎంచేతంటే గత ఐదు సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి టైంలోనే రాష్ట్రం దివాళా తీసింది. దివాళా తీయడంతోటే దాదాపు పది లక్షల కోట్ల పైన అప్పు చేశారు. దాదాపు పది లక్షల కోట్ల పైన అప్పు చేశారు. దాని ప్రభావం ఈ రోజుకి కూడా ఈ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద కూడా కనిపిస్తుంది.
ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాటికి సవరించినటువంటి అంచనాలు నాలుగు లక్షల తొంభై ఒక్క కోట్ల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు పాయింట్ పదకొండు కోట్ల అధ్యక్ష. ప్రభుత్వ కార్పొరేషన్లకు హామీ ఇచ్చినటువంటి రుణాల వివరాలు లక్ష యాభై నాలుగు వేల కోట్ల ఏడు వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి పది లక్షల కోట్ల రూపాయల అధ్యక్ష.
పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో చెప్పిందేంటి? యనమల రామకృష్ణుడు గారు అసెంబ్లీ బయట చెప్తుందేంటి? మీరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పయిందని చెప్పి క్లియర్ గా ఇచ్చి మళ్ళీ పది లక్షల కోట్లు అప్పయింది, బహిరంగ చర్చకు సిద్ధం అన్నాడు. ఎస్, మా మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు బహిరంగ చర్చకు రావటానికి సిద్ధంగా ఉన్నారు. మిస్టర్ యనమల రామకృష్ణుడు గారు, మీరు బహిరంగ చర్చకి ఎప్పుడు వస్తారు? మా తరపున బుగ్గన గారు వస్తారు, మీ తరపున మీరు రండి, ఎక్కడ పెడదామో చెప్పండి, బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మేము అప్పులు తీసుకొని వచ్చి ఏం చేసాం, మీరు అప్పులు తీసుకొని వచ్చి ఏ విధంగా ఆర్థిక విధ్వంసం చేశారో చర్చకు మేము సిద్ధంగానే ఉన్నాం. అయినా ఏమయ్యాడు పయ్యావుల కేసు? ఆయన కదా రావాల్సింది, ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి రావాలి కదా. నువ్వు ఎప్పుడో జమాన్లో ఆర్థిక శాఖ మంత్రి కదా. మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా బుగ్గన గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే లెక్కలతో సహా చెప్తే దానికి మరి ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడకుండా ఏదైతే అవుట్ డేట్ అయిపోయినటువంటి తెలుగుదేశం వాళ్ళే ఓ రోజు రాజ్యసభ, ఓ రోజు ఎమ్మెల్సీ ఏది మాట్లాడుతున్నాడో తెలియనటువంటి స్థితిలో ఉన్న యనమల రామకృష్ణ గారితో ఎందుకు మాట్లాడిచ్చారు? సో ఆ దానికి కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పద్దెనిమిది నెలల కాలంలో సర్వనాశనం చేశారు. రేపు భవిష్యత్తులో కూడా అప్పులు పుట్టకుండా ఉండేటట్టుగా, భవిష్యత్తులో ఇబ్బంది పడేటట్టుగా వచ్చేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇబ్బంది పడే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పులు చేసింది అనేది క్లియర్ కట్ గా విత్ ఆధారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపిస్తా ఉంది.